ప్రకృతిలో ప్రతీదీ మనకు పాఠం నేర్పేది. నేర్చుకునే మనసు నీకుంటే గడ్డి పరక మొదలు ఘనమైన ఆకాశం వరకు ఏదైనా నేర్పుతుంది. యూరప్ ప్రాంతంలో మంచు పర్వతాలలో ప్రత్యేకంగా బ్రతుకుతున్న ఒక బలహీన జీవి ఈరోజు మనకు నేర్పే పాఠం ఏంటో చూద్దామా? మంచు ప్రాంతంలో ఒక బొరియలో బ్రతుకుతున్న ఒక జీవి మింక్. ఆ మింక్ జీవి గురించి ఒక బలమైన ఆత్మీయ పాఠం ఇప్పుడు మీ మధ్యకు స్టార్ట్.
అబ్బా, చాలా ఆకలిగా ఉంది. బయటికి వెళ్ళి ఏమన్నా తిని రావాలి.
బయటకు వచ్చిన మింక్ జీవి ఆహారం కోసం వెతుకుతూ తిరుగుతూ ఉంది. వెతుకుతూ తిరుగుతూ ఉన్న మింక్ జీవి తిరిగి తిరిగి వచ్చిన మింక్ జీవి తన బొరియ దగ్గరకు వచ్చింది. వచ్చి ఒక విషయాన్ని అక్కడ గమనించింది.
అబ్బా, చాలా బురదగా ఉంది. ఎటు వెళ్ళాలి? ఎటు వెళ్ళలేను. అయ్యో, నా ఇల్లు పాఠశాలు.
తను వచ్చేసరికి బురద. వెంటనే వేటగాళ్ళు వచ్చి జీవిని ఎత్తుకెళ్ళిపోయారు.
ఎవరది? ఎవరది?
ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన ఒక విషయం, మింక్ జీవిని దూరం నుంచి దాడి చేయడానికి వేటగాళ్ళకి ఇష్టం ఉండదు. ఎందుకంటే మింక్ జీవి చర్మం చాలా కాస్ట్లీ, మోస్ట్ ప్రీషియస్. దాని ఫర్ నుంచి అనేక విలువైన అద్భుతమైన ఉత్పత్తులను తయారు చేస్తారు. చాలామంది సెలబ్రిటీస్ వేసుకునే కోట్ల యొక్క కాలర్స్, అలాగే దాని ఫర్తో తయారు చేసే ఎన్నో బొమ్మలను ఉత్పత్తి చేస్తారు. కాబట్టి అలాంటి జీవిని దూరం నుంచి షూట్ చేస్తే దాంట్లోంచి వచ్చే బ్లీడింగ్ వల్ల దాని ఫర్ పాడవచ్చు. అందుకే దాన్ని వల వేసి పట్టుకొని తీసుకెళ్తారు. దాన్ని పట్టుకోవడానికి వాళ్ళు ఎంచుకున్న ఉత్తమమైన మార్గం ఏంటో చెప్పగలరా? ఏ ఆయుధాన్ని వాళ్ళు ఉపయోగించలేదు. దాని బలహీనత మీద మాత్రమే వారు దెబ్బ కొట్టారు. అదే శుభ్రంగా ఉండడానికి ఇష్టపడడం. అది ఒకవేళ అది బలహీనత అనుకుంటే ఈరోజు ప్రతి క్రైస్తవుడు దాని నుంచి బలాన్ని పొందాలి. ఎందుకంటే మింక్ జీవి మురికిగా ఉన్న తన ఇంటిలో నివాసం ఉండడానికి ఇష్టపడక కేవలం పరిశుభ్రంగా ఉన్న చోట మాత్రమే ఉండాలని కోరుకుంటుంది. అదే రీతిగా విశ్వాసి అయిన వాడు మురికిగా ఉన్న చోట, మురికిగా ఉన్న మకిలు పట్టేసిన పాపపు పరిస్థితుల్లోనే ఇంకా ఉండిపోవాలనుకుంటున్నాడా? మింక్ జీవి చావనైనా చేస్తాను కానీ మురికిలో ఉండనంది. మరి ఈరోజు నువ్వు నేను మరి నువ్వు నేను ఏం చేస్తున్నాం? పాపంలో ఉండిపోతున్నావా? సుఖభోగాల కోసం, తుచ్చమైన వాటి కోసం వెంపర్లాడుతున్నావా? మరణాన్ని సైతం పొందుకోవడానికి విశ్వాస యాత్రలో సాగిపోతున్నామా? ఆలోచించండి, మంచి నిర్ణయం తీసుకోండి.
కాంతికళ టీచర్ గారు గంట ముందే ఇచ్చారు ట్రైనింగ్. ముందు నుంచి ఇచ్చి ఉంటే మీకు ఇంకా రైట్. సరే, ప్రార్థన చేద్దాం వీళ్ళ కోసం. పరిశుద్ధ ప్రేమగల తండ్రి, దయగల దేవ, సమాజానికి తండ్రి మిమ్మల్ని గూర్చినటువంటి జ్ఞాన సంగతులు ప్రభా ఉదాహరణలతో వివరించడానికి నిన్న ఈరోజు కూడా సండే స్కూల్ పిల్లలందరూ ప్రయాసపడుతున్నారు. అలాగే చక్కగా పిల్లలందరూ కలిసి అనేక రకాల ప్రాజెక్టులు చేసి ఎగ్జిబిషన్ కూడా ఏర్పాటు చేశారు. తండ్రి ఎంతో ఏ ప్రయాసలు ఎన్నో కష్టాలు కూర్చి తండ్రి చక్కగా సండే స్కూల్ టీచర్లు అందరూ కలిసి పిల్లలందరూ కలిసి పడినటువంటి ఆ ప్రయాసకు రెట్టింపు ప్రతిఫలాన్ని దయచేయండి. బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి, మీ కృపను తోడుగా ఉంచి నడిపించమని ఘనత మహిమ ప్రభావములు మీకు మాత్రమే చెల్లిస్తూ యేసుక్రీస్తు నామములో ప్రార్థన మనవులు సమర్పించి మీ వద్ద నుండి జవాబు పొందుకుంటున్నాం మా కన్న తండ్రి, ఆమేన్.
ఆమేన్.
God bless you నాన్న, God bless you.